ఉపరితల ఆవర్తనం, రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో 4 రోజులు వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని అంచనా వేస్తోంది. మిగతా చోట్ల తేలికపాటి జల్లులు కురుస్తాయని వెల్లడించింది. ఉపరితల ఆవర్తనం, రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో 4 రోజులు వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని అంచనా వేస్తోంది. అయితే మిగతా చోట్ల తేలికపాటి జల్లులు కురుస్తాయని వెల్లడించింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మురళి,
రోజుల పాటు వర్షాలు పడతాయని చెప్పి అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఉపరితల ఆవర్తనం ప్లస్ ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో 4 రోజులు వర్షాలు పడతాయి. ఇవాళ శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ శ్రీ సత్యసాయి జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయని అంచనా వేస్తుంది. మిగతా చోట్ల కూడా చిరుజల్లులతో కూడిన వర్షాలు పడతాయని చెప్పి అమరావతి వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. నిన్నటి వరకు కూడా బాణుడు బగబగలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అతలాకుతలమైన నేపథ్యంలో ఇటు ఋతుపవనాల రాకతో అలాగే ఉపరితల ఆవర్తనం రాకతో అయితే ఈ రోజు చల్లబడిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షాలు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కూడా కురిసే ఛాన్స్ ఉన్న నేపథ్యంలో అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. Chandana.
Right, thank you for the updates Murali.